ఒంటరిగా వెళ్ళవలసి వస్తుంది ఒంటరి వారైపోతారు అని ఎప్పుడు కూడా అనుకోలేదు వాట్ ఎ ట్రాజిక్ సిచ్యువేషన్ నవ్ ఎ డేస్ ఎంత ఆందోళనకరమైన పరిస్థితులను చూస్తున్నాము హూ విల్ హెల్ప్ us all ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో ఎవరు నాకు సహాయం చేస్తారో ఇస్ ఫాదర్ హెల్పింగ్ మీ తండ్రి నాకు సహాయం చేస్తున్నారా బ్రదర్ లేదంటే సోదరులు వై భార్య సహాయం చేస్తారు రీచ్ లేదంటే బోధకులు సింగ్ లేదంటే పాటల ట్రాన్స్లేటర్ తర్జుమా చేసేవారు హూ విల్ హెల్ప్ మీ అవుట్ ఎవరు నాకు సహాయం చేస్తారో ఆల్ ద సోర్సెస్ హావ్ ఫెయిల్ అన్ని ఆధారాలు కూడా తప్పిపోయాయి దేర్ ఇస్ ఓన్లీ వన్ సోర్స్ ఒకే ఒక ఆధారం ఉంటుంది వెన్స్ కమ్ ఎట్ మై హౌ నాకు సహాయం ఎక్కడ నుండి వస్తుంది ఐ హావ్ ఓన్లీ one source నాకు ఒకే ఒక ఆధారం ఉంటుంది that is god దేవుడే he has a very capacity to help me out ఆయన నాకు సహాయం సంపూర్ణముగా సామర్థ్యం ప్రశ్న ఏంటి my help నాకు సహాయం ఎక్కడ నుండి వచ్చును what is the answer here ఇక్కడ రాయబడిన జవాబు ఏంటి verse 2 my help come from the lord which made heaven and earth వచనంలో నాకు సహాయం కలుగును ఆయన భూమి ఆకాశములను సృజించువాడు my help come from the lord నా యొక్క సహాయం నా ప్రభు యొద్ద నుండి వస్తుంది so it's the source of the help is vital

ఈ యొక్క దేవుడు నీ పట్ల అధికమైన మనసు కలిగిన దిస్ గాడ్ విల్ నెవర్ లీవ్ యు ఈ దేవుడు ఎప్పుడూ కూడా నిన్ను విడిచిపెట్టేవాడు కాదు దిస్ గాడ్ విల్ నెవర్ ఫెయిల్ ఫర్ యు ఈ దేవుడు నిన్ను ఎప్పుడూ కూడా తప్పిపోయేలాగా చేసేవాడు కాదు దిస్ గాడ్ వుడ్ లైక్ టు బి విత్ యు ఆల్ ద టైం ఈ యొక్క దేవుడు ఎల్లప్పుడూ కూడా నీకు తోడుగా ఉండాలని కోరుకునేవాడు నో మ్యాటర్ హౌ రెబెలియస్ యు ఆర్ నీవు ఎంత తిరుగుబాటు స్వభావం కలిగినప్పటికీ నో మ్యాటర్ హౌ హార్డ్ యు ఆర్ నీవు ఎంత కఠినమైన స్వభావం నో మ్యాటర్ హౌ బ్యాడ్ యు ఆర్ నీవు ఎంత చెడు స్వభావం తో ఉన్నా నో మ్యాటర్ హౌ వికెడ్ యు ఆర్ నీవు ఎంత దుష్టత్వంలో ఉన్నప్పటికీ నో మ్యాటర్ హౌ వేగబాండ్ యు ఆర్ నీవు ఎంత దౌర్భాగ్యమైనప్పటికీ ఈ లో స్ సిబ్లింగ్స్ స్టేయింగ్ అవుట్ సైడ్ ఇండియా క్యాన్ విజిట్ దెమ్ ఓవింగ్ టు సో మెనీ రిస్ట్రిక్షన్స్ నవ్ డే చూడండి ఈ దినమున ఎవరైనా ప్రియ విచారకరమైన విషయం ఏంటి యేసుక్రీస్తు ప్రభువు అనుగ్రహించే ఈ రక్షణను నీవు తృణీకరించి పొందకుండా చనిపోయినట్లయితే నిత్య అగ్నిలోనికి నరకములోనికి నువ్వు వెళ్ళేవాడివిగా ఉంటావు దట్ డే యువర్ క్యాస్ క్యాన్ కమ్ ఆన్ ద వే ఆ దినమున ఏది కూడా నీకు సహాయపడదు నీ యొక్క కులము రాదు ఇవర్ డిగ్రీస్ లేదంటే నీకున్న స్థాయిలు రావు నీ యొక్క చదువు రాదు ఫైనాన్షియల్ స్టేటస్ నీ యొక్క ఆర్థికమైన సామర్థ్యం రాదు బ్యూటీ చార్మ్ పాపులారిటీ బ్యాక్గ్రౌండ్ విల్ నెవర్ కమ్ లేదంటే నీ యొక్క సౌందర్యం నీ అంత ఏది కూడా లేదంటే నీ స్థాయిలో ఏది పేరు ప్రఖ్యాతలో ఏమీ కూడా నీ వెంట రావో యాస్ యు కేమ్ యు హాడ్ వే ఏ విధంగా నువ్వు ఈ లోకానికి వచ్చావో అదే విధముగా ఈ లోకాన్ని విడిచి ఖాళీగా వెళ్ళిపోవాలి ఇట్ వుడ్ బి సాడ్ ఎండింగ్ ఫర్ యు అది ఎంతో విచారకరమైన అనుభవం హౌ కెన్ యు ట్రావెల్ వితౌట్ నోయింగ్ ద డెస్టినేషన్ నీ యొక్క గురి ఏటో తెలియకుండా ఏ విధంగా నువ్వు ప్రయాణం అవుతావో డు యు నో వాట్ ఇస్ ద డెస్టినేషన్ ఫర్ యు నీ జీవితంలో గమ్యం ఏంటో నీకు తెలుసా ఇఫ్ ఓన్లీ బిలీవ్ ద లార్డ్ జీసస్ క్రైస్ట్ ద డెస్టినేషన్ ఇస్ హెవెన్ యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచితే పరలోకమును గమ్యమైతుంది ఇఫ్ యు